రాణా హజరాత్ ఎస్పీ 4 రోజుల కిందట, 4 రోజుల కిందట కానిస్టేబుల్ కేసుల్లో ఇద్దరిని వేసేయాలని చెప్పినాడంట. నాకు వార్త తెలిసింది. తెలిసింటే నా కొడుకుకు చెప్పినాను, నాయనా వద్దు, ఈ వార్త తెలిసింది ఇట్లా అన్నారు అంటే, అమ్మా మంత్రితో చెప్పి అమ్మా అన్నాడు. ఎన్నెన్ని ఫరూక్తో చెప్పమని నిన్న చెప్పించిన నాయన. ఆ ఫారూక్ ఏం చెప్పినాడు? ఈ ఎస్పీ డ్రామా డ్రామా ఆడి నా కొడుకుని ఖతం చేశాడు, ఖతం చేసినాడు. నేనైతే ఈ బాధను భరించలేను, నేనైతే ఈ బాధను భరించలేను. నా కొడుకు తప్పు చేయలేదు, కానిస్టేబుల్ చంపలేదు. చంపిన వాళ్ళు వేరే, చంపిన వాళ్ళు సుబాను మాలికు వాళ్ళల్లో ఉండారు. నా కొడుకును పొట్టన పెట్టుకున్నాకే ఎంత ఇది, ఎంత ఇది నాయన వాళ్ళకు తెలుసు. ఒక్కడు దొరకలేదు పెద్ద అని. నా కొడుకును 3 నెలలు మమ్మల్ని టార్చర్ పెట్టి, టార్చర్ పెట్టి ఆ పెద్ద ఎక్కడున్నారని ఫోన్లో వాడిని మంచి మాటలు పెట్టించి పెద్దగాన్ని పట్టించినారు వాళ్ళు. వాళ్ళు పట్టుకోనికి చేత కాక, పట్టుకోనికి చేత కాక, పెద్ద రాజకుమారును పెట్టుకోనికి చేత కాక నా కొడుకుని కుమ్మక్కయ్యి 3 నెలలు మమ్మల్ని ఫ్యామిలీ మొత్తం సఫర్ చేసినారు, సఫర్ చేసినారు. చేసే నా కొడుకును సరే నాయన పట్టిస్తాను, ఈ సఫర్ మాకొద్దు అని వాడు ఊరు ఊర్లో అన్నం నీళ్లు లేకుండా తిరిగినాడు. తిరిగి వాడిని పట్టించినాడు నాయన, వాణ్ణి పట్టించినాడు.
ఈరోజు ఏం జరిగింది? ఎప్పుడు బయటకు వచ్చారు? ఈరోజు ఏం జరిగింది?
తాగుతున్న ఇది జరిగినది పోలీసులు.
అట్లా ఈరోజు ఏం జరిగింది? మనోడు ఎప్పుడు, మీ పిల్లడు ఎప్పుడు బయటకు వచ్చారు?
మానోడు పొద్దున మైదుకూరుకు స్వామి దగ్గరికి పోయి వచ్చినాడు. వచ్చి అమ్మ నేను వస్తానని చెప్పి ఇంటికి పోయినాడు. అన్న చెట్టు కింద తాగుతుంటే వీళ్ళు కారు వేసుకొని పోయినారంట. తుఫాను ఏందో 8 మంది పోయినారంట. వీళ్ళు ఏమేమి గేమ్ ఆడుకున్నారో ఈ పోలీసులు, చేసింది పోలీసులే. ఈ వార్త నాకు 4 రోజుల ముందే ఎస్పీ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి చెప్పిన రికార్డింగ్ కూడా ఉంది నా కాడ, రికార్డింగ్ కూడా ఉంది. నాకు చేయాల్సిన సాయం ఒక్కటి సాయి.
మీకేం జరిగింది ఈరోజు? ఎవరు చేసింటారు మీ అనుమానం?
ఎస్పీ చేపించినాడు. ఎస్పీ రాణా, ఎస్పీ రాణా ఏం పేరు సింగా, ఆయనని చేపించినాడు. ఎస్పీ రాణా సింగే చేపించినాడు. మా కొడుకు ఏ శత్రువు లేడు. ఈ లుంగొకటి, ఈ లుంగొక మాట కూడా చెప్పినారు ఇంతకు ముందు నా కొడుకు బయటకు వచ్చినప్పుడు. ఏమని టాక్ వచ్చింది? ఈ సంజీవ మనుషులు చేసినట్టు పోలీసు వాళ్ళు చేపిస్తారంట అని చెప్పి ఆ టాక్ వచ్చింది. ఆ టాకు కూడా వచ్చింది నాయన. మేము ఎవరి సొమ్ము తినడం లేదు నాయన. మేమేం మిద్దెల మేడలు కట్టాలా? కట్టిన నా కొడుకులు ముంచిన నా కొడుకులు బతకమని నాయన.